ప్రపంచ అంతరిక్ష చరిత్రలో ఓ కొత్త అధ్యయనం రచించబోయే సమయం. విమానాలను తయారు చేసే బోయింగ్ కంపెనీ నాసా కోసం సొంతంగా రూపొందించిన వ్యోమనౌక అన్ని పరీక్షలు పూర్తి చేసుకుని మానవ సహిత యాత్ర కోసం సిద్ధమైంది. అందులో ఇద్దరు అనుభవజ్ఞులైన వ్యోమగాములను ప్రయాణించేందుకు కేప్ కెనర్వాల్లోని కెన్నడీ space సెంటర్లో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. యునైటెడ్ లాంచ్ అలయన్స్ యుఎల్ఏ వారి అట్లాస్ వి రాకెట్ కు అమర్చిన బోయింగ్ క్రూ క్యాబిన్ ద్వారా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ వరకు వీరు ప్రయాణించాల్సి ఉంది. అట్లాస్ వి రాకెట్ ద్వారా ఇప్పటికీ వంద యాత్రలు విజయవంతం కాగా, బోయింగ్ స్టార్ లైనర్ క్రూ కంటైనర్ కు మాత్రం ఇది మొదటి యాత్రగా ఉండనుంది. బోయింగ్ ఇప్పటికే ఈ రంగంలో చాలా వెనుకబడి ఉంది. నాసా ద్వారా ఫండింగ్ చేయబడి అనేక వైఫల్యాల అనంతరం ఇప్పటికీ ప్రయోగం చేపట్టింది. భారత కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకు ఈ రాకెట్ నింగిలోకి దూసుకెళ్లి రోదసి యాత్ర ప్రారంభం కావాల్సి ఉంది. యాత్ర కోసం వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు వ్యోమనౌకలోకి ప్రవేశించారు. బ్లూ కలర్ space సూట్ ధరించిన ఇద్దరు వ్యోమగాములు క్రూ క్యాబిన్ అసిస్టెంట్ల సాయంతో కౌంట్ డౌన్ పూర్తయ్యే లోపు చేయాల్సిన కార్యక్రమాలను చేస్తున్నారు. మరో రెండు గంటల్లోనే అది నిప్పులు కక్కుంటూ నింగిలోకి ఎగిరిపోవాలి. అయితే అదే క్షణంలో వారికి కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఫోన్, యాత్రను ష్రబ్ చేశామని, అంటే నిలిపివేశామని ఆ ఫోన్ కాల్ సారాంశం. దాంతో మళ్లీ వారిద్దరిని క్యాబిన్ నుంచి బయటకు తీసి క్రూ క్వార్టర్స్ కు తరలించడం జరిగిపోయింది. నిజానికి రాకెట్ లాంచ్ ఎప్పుడు అనుకున్నట్లు జరగవు. అనుకోని అవాంతరాల కారణంగా చివరి సెకండ్లోనూ వాయిదా పడ్డ సందర్భాలు చాలా ఉన్నాయి. ఇది కూడా నిలిచిపోవడం ఒక్కసారిగా భారతీయులందరినీ కుదిపేసింది. ఎందుకంటే బోయింగ్ కంపెనీ రెప్యుటేషన్ ఈ మధ్య కాలంలో తగ్గిపోయింది. బోయింగ్ విమానాలు రెక్కలు ఊడిపోవడాలు, టైర్లు తెరుచుకోకపోవడాలు ప్రపంచవ్యాప్తంగా బోయింగ్ అంటేనే కాస్త భయపడేలా చేస్తుంది. అలాంటిది నాసా పెట్టుబడితో రూపొందించిన స్టార్ లైనర్ పనితనం కూడా అలాంటి జ్ఞాపకాలనే ముందుకు తెస్తుంది. మీకు తెలుసా, ఇప్పటికీ బోయింగ్ కంపెనీ స్టార్ లైనర్ ఐదు సార్లు ప్రయోగిస్తే అన్నిసార్లు ఏదో ఒక సాంకేతిక లోపాలతో బయటపడ్డాయి. బోయింగ్ కంపెనీ space ఎక్స్ కంపెనీలను గత ఐదేళ్లుగా నాసా ఎంకరేజ్ చేస్తుంది. అయితే space ఎక్స్ విజయవంతంగా వ్యోమగాములను ఐఎస్ఎస్ కు తరలించడం చేస్తుంది. ఇప్పటికీ చాలా మందిని అంతరిక్షానికి తరలించడం, సరుకులు మోసుకుపోవడం సక్సెస్ఫుల్ గా నిర్వహించింది. కానీ బోయింగ్ స్టార్ లైనర్ మాత్రం ఇప్పటికీ ఒక విజయం తన ఖాతాల్లో వేసుకోలేదు. స్టార్ లైనర్ ప్రయోగానికి ఉపయోగిస్తున్న అట్లాస్ రాకెట్ ఎగువ దశలోని ఆక్సిజన్ వాల్లో సమస్య ఏర్పడిందని గుర్తించడంతో అధికారులు వెంటనే కౌంట్ డౌన్ ను నిలిపివేసి ప్రయోగాన్ని వాయిదా వేశారు. ఇవాల్టి లాంచ్ నిలిపివేస్తున్నాం. మేము ముందుగా చెప్పినట్లు మా తొలి ప్రాధాన్యత భద్రత. పూర్తిగా రెడీగా ఉన్నప్పుడే తిరిగి అంతరిక్షానికి వెళ్తాం అని నాసా చీఫ్ బిల్ నెల్సన్ ఓ ప్రకటనలో తెలిపారు. మళ్లీ ఎప్పుడు నిర్వహిస్తారో తెలియదు. ఒకవేళ లోపాన్ని ఇగ్నోర్ చేసి అలాగే వెళ్ళి ఉంటే, ఏదైనా అనుకోని ప్రమాదం జరిగి ఉంటే అన్న ఆలోచన దివంగత ఆస్ట్రోనాట్ కల్పనా చావ్లాను గుర్తు చేసి అందరినీ భయపడేలా చేసింది. మూడు సార్లు అంతరిక్ష యాత్రను చేయాల్సిన సునీత విలియమ్స్ రోదసి యాత్ర నిలిచిపోయింది. బోయింగ్ కంపెనీకి చెంది అత్యంత ప్రతిష్టాత్మకమైన తొలి మానవ సహిత స్టార్ లైనర్ మిషన్ అలా వాయిదా పడింది. నిజానికి ఇప్పటికే పలు కారణాలతో పలుమార్లు ఈ మిషన్ కు అడుగడుగునా అడ్డంకులు ఎదురవుతున్నాయి. రాకెట్ లాంచ్ చాలా సార్లు వాయిదా పడుతూ వచ్చింది. అయితే ఇక్కడ ఓ విషయం తప్పకుండా చెప్పుకోవాలి. నాసా గతంలో తమ అంతరిక్ష కార్యక్రమాల కోసం సొంతంగా డిజైన్ చేసుకున్న రీయూజబుల్ space షటిల్ వెహికల్స్ ను ఉపయోగించడం చేసింది. అందులో భాగంగానే రెండు వేల మూడు ఫిబ్రవరి ఒకటిన కొలంబియా అనే space షటిల్ తన తిరుగు ప్రయాణంలో ప్రమాదానికి గురైంది. అందులో భూమికి తిరిగి వస్తున్న ఏడుగురు ఆస్ట్రోనాట్స్ ప్రాణాలు గాలిలోనే కలిసిపోయాయి. వారిలో భారత సంతతికి చెందిన కల్పనా చావ్లా కూడా ఒకరు. ఆమెకు అది రెండో అంతరిక్ష యాత్ర కాగా రాకెట్ ఉపరితలంపై ఉండే హీట్ షీల్డ్ పలకలు ఊడిపోవడంతో జరిగిన ప్రమాదంలో మరణించారు. ఇప్పుడు బోయింగ్ స్టార్ లైనర్ రాకెట్ ప్రయోగం జరుగుతుంది. ఇప్పటికే అనేక లోపాలతో అనేక మార్లు స్టార్ లైనర్ ప్రయోగాలు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. ఇప్పుడు మరో భారత సంతతికి చెందిన sunita williams ఇందులో ప్రయాణిస్తున్నారు. గతంలో ఆమె ఇప్పటికే రెండు సార్లు అంతరిక్షంలోకి వెళ్లి ప్రయోగాలు నిర్వహించారు. మూడు వందల ఇరవై రెండు రోజులు ఐఎస్ఎస్ లో గడిపిన చరిత్ర ఆమెకు ఉంది. దాంతో మొదటి నుంచి భారతీయులు ఈ ప్రయోగం పట్ల అనుమానంగానే ఉన్నారు. ఇప్పుడు ప్రయోగం రద్దవడంతో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. తాజా మిషన్ లో భూకక్షలోని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వారం రోజుల పాటు బస చేయాల్సి ఉంది. అయితే బోయింగ్ స్టార్ లైనర్ అభివృద్ధిలో అనేక ఇబ్బందులు తలెత్తుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ప్రయోగాత్మకంగా చేపట్టిన స్టార్ లైనర్ తొలి మానవరహిత యాత్ర కూడా ఐఎస్ఎస్ ను చేరుకోలేకపోయింది. మరో యాత్రలో పారాషూట్ సమస్యలు తలెత్తాయి. ఈ క్రమంలో చాలా ఏళ్లుగా ఈ ప్రాజెక్టులో జాప్యం తలెత్తింది. స్టార్ లైనర్ తో మానవ సహిత యాత్ర నిర్వహించడం ఇదే తొలిసారి. తాజా ప్రయోగం విజయవంతమైతే ఐఎస్ఎస్ కు వ్యోమగాములను చేరవేసే రెండో వ్యోమనౌక అగ్రరాజ్యానికి అందుబాటులోకి వచ్చి ఉండేది. ప్రస్తుతానికి మిషన్ ను నిలిపివేసిన నాసా మళ్లీ ఎప్పుడు రోదసి యాత్ర చేపడతారనేది మాత్రం వెల్లడించలేదు. అయితే మరోసారి గాని ప్రయోగించాల్సి వస్తే బ్యాకప్ తేదీలు మాత్రం మే పది, పదకొండుగా మరో రెండు రోజులు నాసా వద్ద ఉన్నాయి. అంటే ఆ రెండు రోజుల్లో ఈ ప్రయోగం జరగవచ్చు లేదా జరగకపోవచ్చు. ఈ స్టార్ లైనర్ మిషన్ పైలట్ గా వ్యవహరించాల్సిన sunita williams కు ఇది మూడవ అంతరిక్ష యాత్ర. గతంలో రెండు వేల ఆరు, రెండు వేల పన్నెండులో రోదసిలోకి వెళ్లిన ఆమె మొత్తం యాభై గంటలు నలభై నిమిషాల పాటు space వాక్ నిర్వహించిన చరిత్ర ఉంది. మునుపటి యాత్రలో తనతో పాటు భగవద్గీతను తీసుకెళ్లిన sunita williams ఈసారి తన ఇష్టదైవం గణపతి విగ్రహాన్ని తన వెంట తీసుకెళ్తున్నట్లు తెలిపారు. అంతరిక్షంలోకి వెళ్తుంటే నాకు నా పుట్టింటికి వెళ్ళినంత ఆనందంగా ఉంటుంది. నాకు విఘ్నేశ్వరుడు అంటే చాలా ఇష్టం. space లోకి వెళ్ళేటప్పుడు నాతో పాటు ఆయన ప్రతిమను తీసుకెళ్తాను. అంతరిక్షంలో సమోసాలు తినడం నాకు ఎంతో ఇష్టం అని ప్రయాణానికి ముందు మీడియా సమావేశంలో sunita williams వెల్లడించారు. దానితో sunita williams మహిళలకు ఓ స్ఫూర్తిగా, నారీ శక్తి మళ్లీ అంతరిక్షంలోకి వెళ్తున్న సాహసికురాలుగా వార్తల్లో నిలిచారు. sunita williams నిజానికి మన దేశంలో జన్మించలేదు. అయినా భారత సంస్కృతి అంటే ప్రాణం పెడతారు. ఆమె తండ్రి గుజరాత్ కు చెందిన ఓ న్యూరో యాంటమిస్ట్, పేరు దీపక్ పాండ్యా. చాలా కాలం క్రితమే అమెరికా వెళ్లి అక్కడే స్థిరపడ్డారు. ఆయన అక్కడ స్లోవేనియా మూలాలున్న ఉర్సులిన్ బోని అనే మహిళను పెళ్లి చేసుకున్నారు. యాభై తొమ్మిది ఏళ్ల క్రితం వారికి జన్మించారు సునీత. సునీతకు ఇండియాతో పాటు స్లోవేనియా మూలాలు కూడా ఉన్నాయి. తండ్రి దీపక్ హిందూ మతాచారం కలిగిన వారు కావడంతో సునీత అని పేరు పెట్టుకున్నారు. సునీత ఫెడరల్ పోలీస్ అధికారి williams ను పెళ్లి చేసుకోవడంతో sunita williams అని వ్యవహరిస్తున్నారు.
అమెరికా, స్లోవేనియా సంస్కృతుల నడుమ సునీత మాత్రం తండ్రి తాలూకు హిందూ మతాన్ని ఆచరిస్తున్నారు. నిజానికి ఈ వయసులో మూడోసారి అంతరిక్షంలోకి వెళ్లడానికి సంసిద్ధురాలు కావడమే ఓ సాహసం. ఇప్పటికే తన రెండు అంతరిక్ష యాత్రల్లో యాభై గంటల పాటు ఏడు సార్లు space వాక్ చేసి ఐఎస్ఎస్ కు మరమ్మతులు నిర్వహించారు. గతంలో జరిగిన తన రెండో యాత్రలో భారత్, స్లోవేనియా మూలాలకు ప్రతికూలగా అంతరిక్షంలోకి ఆమె ఇండియన్ సమోసాను, స్లోవేనియా జెండాను, కార్నియోలాన్ సాసేజ్ కూడా తీసుకుపోయారు. తనకు దివంగత కల్పనా చావ్లా స్ఫూర్తిగా చెప్తుంటారు. కల్పన తన్ను ఇండియాకు వెళ్లి రావాలని చెప్పినందువల్లే ఒకసారి భారత్ పర్యటించారు. దేశంలోని పలు యూనివర్సిటీల్లో వేలాది మందిని ఉద్దేశించి ప్రసంగాలు చేశారు. ఈ వయసులో కూడా ఆమె space జర్నీకి ఎంపిక అవడానికి ప్రధాన కారణం ఆమె అనుభవం. దాదాపు ముప్పై రకాలు ఎయిర్ క్రాఫ్ట్స్ ని సునీత అలవోకగా నడిపేస్తారు. మామూలు సమయాల్లో మాత్రం స్విమ్మింగ్ చేయడం ప్రధాన హాబీ అని చెప్తారు సునితా విలియమ్స్. నిజానికి మన దేశ స్కూల్ సిలబస్ లో ఆమె చరిత్రను చేర్చాలి. ఆమె లక్షల మందికి స్ఫూర్తిదాత అనడంలో సందేహం లేదు.